నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గల ప్రతిభా పాఠశాలలో మండల స్థాయి క్రీడలను ఎంపీడీఓ మనోహర్ రెడ్డి, తహసీల్దార్ రవీందర్రావు జ్యోతి ప్రజ్వలన వెలిగించి క్రీడా పోటీలను ప్రారంభించారు. సిరికొండ మండలంలోని 21వ పాఠశాలకు చెందిన క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొన్నారని, 3 రోజుల పాటు కొనసాగుతాయని, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, అథ్లెటిక్స్ విభాగంలో పోటీలు ఉంటాయని ఎంఈఓ రాములు తెలిపారు. క్రీడాకారుల నుండి ఎంపీడీఓ గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఎంపీడీఓ మనోహర్ రెడ్డి క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ, క్రీడలు విద్యార్థులకు ముఖ్యమని, క్రీడలకు విద్యార్థులు శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవుతారని, జీవితంలో గెలుపు ఓటములు ఎలా స్వీకరించాలో ఆటలు నేర్పుతాయని, క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ఓటమితో కృంగిపోకుండా గెలుపు కోసం కృషి చేయాలని, క్రీడాకారులకు ఓటమి గెలుపుకు తొలిమెట్టు అని విద్యార్థులు ఈ విషయాన్ని గ్రహించి క్రీడల్లో పాల్గొనాలని, విద్యార్థులు సెల్ ఫోన్, మత్తు పదార్థాలకు దూరం పెట్టి క్రీడలపై ఆసక్తి పెంచుకోవాలని క్రీడాకారులకు సూచించారు. సభికులకు స్వాగతం పలుకుతూ విద్యార్థులు శ్రావణి, స్వప్న చేసిన నృత్యం పలువురిని ఆకర్షించింది. కార్యక్రమంలో పాల్గొన్న వారిలో తహసీల్దార్ రవీందర్రావు, ఎంపీడీఓ మనోహర్ రెడ్డి, ఎంఈఓ రాములు, చక్రాన్పల్లి ఎంఈఓ శ్రీనివాస్, ప్రతిభా పాఠశాల కరస్పాండెంట్ శ్రీనివాస్, ప్రిన్సిపల్ హరీష్, స్వాతి, గణేష్, అశోక్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
సో వివిధ కవాతు చూస్తుంటే మన ఇండియన్ నేవీ కనబడుతుంది. నేవీ, ఎయిర్ ఫోర్స్, పదాతి దళాలు ఏ విధంగా ఉన్నాయో రెడీ ఉండండి. సో ఎలాంటి కాంట్రవర్సీస్ రాకుండా చాలా ఆహ్లాదకరంగా జరుపుతున్నాం సార్. ఎలాంటి చిన్న ముందుకు తీసుకెళ్దాం. మనందరి యొక్క ఓపిక ఎంత బాగుంటే ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది.
సోల్మా సార్ గారికి. నెక్స్ట్ ప్రసాద్ సార్, చార్వాక విద్యాలయం.
Sub junior boys next match Nyavanandi versus.
Match 4 model school report చేసింది. TS model, TS model junior boys volleyball, TS model school junior boys volleyball.
ఎందరో మత్తులకు బానిసలు అవుతున్నారు, సెల్ ఫోన్లకు బానిసలు అవుతున్నారు. అలాంటి వాటికి అన్నిటికీ మీరందరూ దూరంగా ఉండొచ్చు. మీరు శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండొచ్చు. మీరు ఇక్కడ ఈ వాతావరణం జిల్లా స్థాయిలో పోటీలను నిర్వహిస్తున్నట్టుగా కనపడుతుంది. ఇది అంతర పాఠశాలల క్రీడోత్సవాలే కానీ చూపులకు జిల్లా క్రీడోత్సవ పాఠశాలలా కనపడుతుంది. ఈ విధంగా ఇక్కడ ఇలాంటి పోటీలు నిర్వహించుటకు వేదికనిచ్చినటువంటి ప్రతిభా స్కూల్ యాజమాన్యానికి, దీన్ని నిర్వహించడంలో ప్రధాన భాగస్వామ్యమైనటువంటి విలేజ్ డెవలప్మెంట్ కమిటీకి నా అభినందనలు తెలుపుతూ, ఈ పోటీలు చక్కగా ఆడి మన సిరికొండ మండలాన్ని జాతీయ స్థాయిలో ఉంచగలుగుతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.